నమస్తే, welcome to Lucky News. పాలిక, నీ నాలుక అదుపులో పెట్టుకో, లేకపోతే జాగ్రత్త అని మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు హెచ్చరించారు. తెలుగుదేశం పార్టీలో అనేక ఉన్నత పదవులు అనుభవించి బయటకు గెంటేయబడిన పాలిక శ్రీను అనే వ్యక్తి గురువింద గింజ వంటి వాడని, ఇకపై అతను నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడకపోతే సహించేదే లేదని తెలుగుదేశం పార్టీ నగర కమిటీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగా రాధా, కార్యనిర్వాహక కార్యదర్శి మురుకుర్తి రవి యాదవ్, తెలుగు యువత నగర అధ్యక్షులు ఉర్లంకల లోకేష్ హెచ్చరించారు. The Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇటీవల వైఎస్ఆర్సీపీ నాయకుడు పాలిక శ్రీను ఆదిరెడ్డిపై చేసిన వ్యాఖ్యలను ఖండించారు. ఆదిరెడ్డి శ్రీనివాస్, ఆదిరెడ్డి అప్పారావులపై అదే పనిగా బురద చల్లడమే లక్ష్యంగా పెట్టుకున్నారని విమర్శించారు. ఈ నెల 10వ తేదీ తమ తెలుగుదేశం జనసేన పార్టీ కూటమి ఆధ్వర్యంలో జెమినీ గ్రౌండ్లో జరిగిన ఎన్నికల శంఖారావం వేలాది మంది ప్రజలు హాజరై విజయవంతం కావడం, అదే రోజు మార్గాని ఎస్టేట్లో నిర్వహించిన శెట్టిబలిజ ఆత్మీయ సమావేశం ప్రజలు రాక వెలవెలబోవడంతో ఏం తోచని స్థితిలో పనిపాట లేని పాలిక శ్రీను ఆదిరెడ్డి కుటుంబంపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నాడని అన్నారు.
తెలుగుదేశం పార్టీలో పదవులు అనుభవించి పార్టీని వీడి బయటకు వెళ్ళిన ఆయన అసలు ఫస్ట్ పాలిక శ్రీను గారు. ఆయన మాట్లాడే ముందు ఆలోచన చేసుకుని మాట్లాడాల. ఎందుకంటే గురివింద పూస జీ కింద నల్లగా ఉంటుందని తెలియదంట, దాని షేప్ ఇలా ఉంటది. జీ కింద ఏముందో తెలియదు, నల్లగా ఉందని, పైనంత ఎర్రగా ఉందో నున్నగా అనుకుంటదంట. ఆయన చెప్తా ఉన్నారు, బ్లేడ్ బ్యాచ్, రౌడీ షీటర్లు, ఈ గుండాయిజం చేసేవాళ్ళు, గంజాయి బ్యాచ్ అంతా కూడా ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారు. మరి అందరూ ఉన్నప్పుడు మీరు అధికారంలో ఉన్నారుగా, మరి తీసుకెళ్లి లోపల ఏం చేయొచ్చుగా? ఎంతసేపు ఇదే సోది ఏంటంటే మాకు అర్థం కాదు. ఇప్పుడు పోలీసు డిపార్ట్మెంట్ ఉందిగా, మీరందరూ ఎవరు రౌడీ షీటరు, ఎవరు బ్లేడ్ బ్యాచ్, ఎవరు గంజాయి బ్యాచ్ లోపలేసేయచ్చుగా. అది మట్టుకుండదు. ఇంకెంతసేపు ప్రెస్ మీట్లు పెడతాం, ప్రెస్ వారిని ఇబ్బంది పెడతాం, మమ్మల్ని అందరినీ కూర్చోబెడతాం. ఎందుకంటే మేము అడుగుతామన్నా ఒకటి బయట అంటా ఉన్నారు, సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది, ఎంపీ గారు భర్త గారు అనుచరుడు ఒక ఆయన గంజాయి కేసులో దొరికాడంట. ఎవరు అనుచరుడండి? ఎంపీ గారు అనుచరుడు గంజాయి కేసులో దొరికాడంటే అది మీరు ఆలోచించండి. అలా విధంగా ఒక 40వ డివిజన్లో వాళ్ళ పార్టీకి సంబంధించిన ఆ వార్డు ఇన్ఛార్జిని లేపేస్తాను, చంపేస్తాను అని చెప్పి పొడి చేస్తాను బెదిరింపులు, ఇది కూడా వైరల్ అవుతుందిగా. అలాగే ఇంకొక డివిజన్లో నేను ఇన్ఛార్జిని, వాలంటీర్ని ఏ రకమైన బెదిరింపులు. అదేవిధంగా ఇంకొక ఆయన ఈ చిన్న లావాదేవీల్లో డబ్బులు తీసుకుని లక్షలాది రూపాయలు తీసుకుని నేను భరత్ అనుచరుణ్ణి ఏమనుకుంటున్నావు అని చెప్పి వార్నింగ్ ఇచ్చినవి ఉన్నాయి. అది కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇవన్నీ కూడా మీ దగ్గర పెట్టుకుని వాసు గారిని, అప్పారావు గారిని ఎంతసేపు ఏంటనేది నాకు అర్థం కాదు. శంఖారావం సభ పెట్టిన తర్వాత మీ అందరికీ బట్టలు తడిసిపోతున్నాయి కింద. వాసు గారు శంఖారావం సభ శంఖం పూరిస్తా ఉంటే మీకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఈ రోజు. వాసు గారు శంఖం ఊపారంట, సౌండ్ రాలేదంట. అసలు మీరు మేము టోటల్ గా దాన్ని మొత్తం లైవ్ స్ట్రీమింగ్ పెట్టాం యూట్యూబ్ ఛానల్ వేదికగా, మీరు దాంట్లో చూసుకోండి. ఆయన ఆ శంఖం ఊపుతా ఉంటే మేము పక్కన ఏంటో ఒక మైక్ పెట్టాం సౌండ్ వినపడేలాగా. మొత్తం ఆ ప్రాంగణం అంతా ఒక పెద్ద శంఖారావం, పెద్ద సౌండ్, శంఖం ఊదిన సౌండ్. ఏం మీకు లేవా? చెవులు లేవా? మీకు వినపడలేదా? మీరు కావాలంటే ఆ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఎన్నికల శంఖారావం మీరు ఒకసారి ఓపెన్ చేసి చూడండి. వాసు గారు ఓపెన్ చేసేటప్పుడు ఎంత శంఖం ఎంత బాగా ఊదారు, ఎంత సౌండ్ వచ్చింది మీకే తెలుస్తుంది. ఏ రకంగా శంఖారావం పూజించారో. మళ్ళీ ప్రెస్ వారు అందరూ అడిగారు, ఏంటి మరలా ఇంకొకసారి శంఖం ఊదరాలండి అని. మరలా ఊదారు వారు, వాసు గారు ప్రెస్ కోసం. మళ్ళీ ఎంత సౌండ్ వచ్చింది ప్రాంగణం అంతా, అది మీరు తెలుసుకోండి. ఇక మీద శంఖారావం ఊదకూడదు, శంఖం ఊదకూడదు చెప్తే మీరెవరు? మా ఇష్టం, మా నాయకుడు. ఎన్ని శంఖారావాలన్నా ఇలా చేస్తా ఉంటారు, పూజిస్తా ఉంటారు, అది మీరు చూసుకోండి. ఎంతసేపు ఎదటి మీద వ్యక్తుల మీద బురద చల్లడం మట్టికి మీరు తగ్గించుకోగలగాల. ఇంకా మీరు ఏదన్నా కనుక సరదాగా ప్రెస్ మీట్ పెట్టి ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటే ఏంటి జగన్ మీదకి వెళ్ళొచ్చుగా, జగన్ సైకో జగన్ మీదకి వెళ్ళి ఆయన అడగొచ్చుగా, ఏమండి?
ఇక్కడ దాన్ని బట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కానీ ఇదైతే మంచి పద్ధతి కాదు, మంచి వాతావరణం కాదు. మేము అందరం దీన్ని ఖండిస్తున్నాం. Thank you.
Lokesh, నగర తెలుగు యువత అధ్యక్షుడు. నిన్న పాలిక శ్రీను గారు ప్రెస్ మీట్ పెట్టి వాసు గారిని విమర్శించడం అనేది రాజకీయంగా విమర్శించవచ్చు, కానీ వ్యక్తిగతంగా విమర్శించడం అనేది రాజకీయంగా అది కరెక్ట్ కాదు. యాక్చువల్గా చెప్పాలంటే శంఖారావం అనే సభ సక్సెస్ అయింది కాబట్టి వీళ్ళు భుజాలు తడుముకుంటున్నారు. ఆయన్ని ఎలా విమర్శించాలో తెలియక బ్లేడ్ బ్యాచ్, గాంజా బ్యాచ్ ఇవన్నీ చెప్పి విమర్శలు చేస్తున్నారు.
వాసు గారు ఎప్పుడు సభ పెట్టినా, ఎప్పుడు మీటింగ్ పెట్టినా వీళ్ళు ఆల్టర్నేట్ వేరే సభ పెట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే వాలంటీర్లతో జనాలు తరలిచ్చేస్తారు కదా, మీటింగ్ ఉంది వాళ్ళ రాకపోతే మీకు ఫంక్షన్ పీకేస్తాం, పథకాలు పీకేస్తాం అని చెప్పి బెదిరించి పిలిచి మీటింగ్ పెట్టేస్తారు. అందుకని ఈయన ఎప్పుడు సభ పెట్టినా ఆల్టర్నేట్ గా ఆయన ఎంపీ గారు వేరే మీటింగ్ పెట్టుకుంటారు. దానికి కూడా జనాలు లేరు అక్కడ. మీటింగ్ అయిపోయిన ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెడుతున్నారు. అదంతా ఒక ఎత్తు అయితే ఈ 5 ఏళ్ళు ఈయన ఎంపీ గారు చేసింది ఏమీ లేదు రాజమండ్రిలో. ఇప్పుడు కొత్తగా చీరలు అయ్యో పంచుతున్నారు ప్రతి వార్డులోని, మా వార్డులో పంచుతున్నారు అన్నింటిలో. కరోనా కష్టకాలంలో ఇంటింటికి కష్టం ఉన్నప్పుడు ఆదిరెడ్డి వాసు గారు నిత్యావసర సరుకులను కూరగాయలు పంపిణీ చేశారు. కష్టంలో ఏ ఇంటికాడ ఎవరికైనా ఫస్ట్ ముందుండేది ఆదిరెడ్డి వాసు గారు.